కానీ ఏ చదువు లేకపోయినా వ్యక్తికి ఉన్నటువంటి సంస్కార బలానికి పెద్ద పెద్ద వాళ్ళు కూడా అతని ముందు తలంచేస్తారు. ఈ మధ్యనే మా తూర్పుగోదావరి జిల్లాలో కలెక్టర్ ఆఫీస్లో ఒక డఫేదారు రిటైర్ అయిపోయాడు. డఫేదార్ అంటే ఇలా అడ్డంగా బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఇచ్చినటువంటి కోడ్లో బట్ట వేసుకుని ఫలానా అధికారి దగ్గర పనిచేసేవాడు అని పెద్ద ఇత్తడి బిళ్లతో ఉంటాడు. ఆయన పని ఏమిటి అంటే అధికారి జీప్ ఎక్కినప్పుడు ఆయన జీప్ ఎక్కుతాడు. అధికారి ఫైల్స్ పట్టరా అంటే మూట కట్టి పట్టుకెడతాడు. అధికారి ఇంటికి పట్టరా అంటే ఇంటికి పట్టుకెడతాడు. అధికారి పడుకోబోయే ముందు నువ్వు పో ఇంకింటికంటే పెడతాడు, నువ్వు ఉండంటే ఉంటాడు. సాధారణంగా చాలా ఆలస్యంగా ఆఫీసులో ఉండవలసినటువంటి పదవిలో ఉన్న అధికారి దగ్గర డఫేదారుగా ఉండడానికి ఎవరు ఇష్టపడరు. ప్రత్యేకించి జాయింట్ కలెక్టరు, కలెక్టరు ఇటువంటి పదవుల్లో ఉన్న వాళ్ళ దగ్గర ఉండడం అంటే వాళ్ళకు ఉండేటటువంటి ఒత్తిడికి వాళ్ళు వాళ్ళకి పని గంటలు ఉండవు. రాత్రి పదకొండు అవ్వచ్చు, పన్నెండు అవ్వచ్చు. డఫేదార్.